రేపు నామినేటెడ్ పదవుల్లో గ్రామ స్థాయి నుంచి నిజంగా పార్టీల కోసం కష్టపడి వాళ్ళు నిలబడినటువంటి వ్యక్తుల్ని గుర్తించాలని కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించుకోవడం జరుగుతుంది. అది త్వరలోనే నామినేటెడ్ పదవులు కూడా మరి అలంకరించబోతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. స్టేట్ లెవెల్ కార్పొరేషన్స్ ఉన్నాయి, జిల్లా స్థాయిలో ఉన్నాయి, అలాగే నియోజకవర్గ స్థాయిలో ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా దశల వారీగా అతి త్వరలోనే పూర్తి చేయాలని కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పొలిట్ బ్యూరోలో నిర్ణయించుకోవడం జరిగింది.
సార్, ప్రధానంగా కొంతమంది ఎమ్మెల్యే సీట్లు త్యాగం చేశారు, కొంతమంది కార్యకర్తలు ఎగ్జైటింగ్ గా ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పుడెప్పుడా నామినేటెడ్ పదవులు వస్తాయని. ఆ ముహూర్తం ఏమన్నా డిసైడ్ అయిందా?
ఇంకా ముహూర్తం ఏమీ లేదు ఆల్రెడీ, ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది. ఇవంతా కూడా గాడిలో పెట్టాలా, దానికోసమే ఈ 2 నెలల పాటు సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్కన ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకున్న దానికోసం ఇవాళ పెన్షన్ స్కీమ్ని అందించడం జరిగింది. అలాగే మెగా డిఎస్సి కానీ, భూ హక్కు చట్టం రద్దు కానీ, ఇలాంటి అనేక అంశాలని ఇవాళ ముందుకు తీసుకెళ్తూ అసెంబ్లీ సమావేశాలు నిర్ణయించుకోవడం, ఇవన్నీ కూడా జరగడం వల్ల మరి రాబోయే కాలంలో పార్టీని కూడా స్ట్రెంథన్ చేసుకునే విధంగా పార్టీని ప్రభుత్వంలో అనుసంధానం చేసుకుంటూ ముందుకెళ్ళాలి, నిర్ణయాలు కూడా అనుసంధానం చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి కూడా ఈరోజు మేము భావించడం కూడా జరిగింది. అట్లాగే నామినేటెడ్ పదవులు కూడా అతి త్వరలోనే మరి ఫేజ్ వైజ్గా టోటల్ ఉన్నటువంటి పదవులన్నీ కూడా మరి తెలుగుదేశం పార్టీ ఎవరైతే కష్టపడ్డారో నాయకులు, కార్యకర్తలకి సముచిత స్థానంలో నిలబెట్టాలనేది అధ్యక్షుల వారిని నిర్ణయించుకోవడం.
సార్, ఫైనల్గా చెప్పండి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది అంటే నామినేటెడ్ పదవుల్లో కూడా జనసేన బీజేపీకి భాగస్వామ్యం ఉందా?
అంటే అక్కడ అవసరాన్ని బట్టి మరి పార్టీలు అధినాయకులు అందరూ కూడా కూర్చుని నిర్ణయించుకుంటారు, దాని ప్రకారమే మరి నిర్ణయాలు జరుగుతాయి.
చూసాం కదా.